part one అయితే ఇంతవరకు అయింది. సో ఇది ఇక్కడ నుంచి పార్ట్ టూ అనమాట. సో part one vlog ఏమైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా పార్ట్ వన్ది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా జ్యువెలరీ అనమాట, మన ఇండియన్ వాళ్ళ జ్యువెలరీ ఫ్రమ్ హైదరాబాద్. సో చూస్తున్నారు కదా, ఇది థాయిలాండ్ వారి ఫుట్వేర్ అన్నమాట. భలే ఉన్నాయండి చెప్పల్స్ మాత్రం. అండ్ అలానే చూడండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట. సెవెన్ హండ్రెడ్ అలా ప్రైజెస్. చూసారా, ఇదంతా ఫుట్వేరే, ladies footwear and Bollywood suits అన్నమాట, ఫ్రమ్ చండీగఢ్, పంజాబ్. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ ఏదైనా, ఏ డ్రెస్ అయినా. సో నేను వచ్చేసి దుబాయ్ చాక్లెట్స్ అయితే చూస్తున్నా. సో అవి ఫోర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. మనకు నచ్చిన చాక్లెట్స్ ఇదిగోండి, అదే చూస్తున్నా. అండ్ ఇంకా అలానే చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ స్టోర్స్ అయితే లైన్గా ఉన్నాయి. అండ్ చాలా బాగున్నాయి అన్నమాట ఒక్కొక్క స్టోరు. అండ్ ఆల్రెడీ చెప్పేసాను కదా, సెవెన్ హండ్రెడ్ అనమాట ఇది ఫుల్ చెప్పల్స్. అండ్ ఇది వచ్చేసి ఏదైనా హండ్రెడ్ రూపీసే, ఇక్కడ నైన్ హండ్రెడ్ రూపీస్ స్టోర్ అనమాట. సో బాగుంది, చాలా బాగా నచ్చింది. సేల్ హండ్రెడ్ జ్యువెలరీ అదిగోండి, చెప్పా కదా. వావ్, చూసారా నెక్ సెట్స్ భలే ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఇంకొకటి ఒక్కొక్క ఐటమ్ ఫేమస్ అన్నమాట. సో అలాగా లవ్ పంజాబ్ అంట. సో ఇది కూడా థౌజండ్ రూపీసే, ట్రిపుల్ నైన్ పడుతుంది ఏ డ్రెస్ అయినా, కుర్తాస్. అండ్ ఇది చూసారా, చూస్తున్నారా? అండ్ అలానే ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. రెడీ టు వేర్ టాప్స్, టాప్సే అనుకుంటా సిక్స్ హండ్రెడ్. సో అక్కడంతా చూస్తున్నా చూస్తున్నారా కుర్తా టాప్స్. అండ్ అలానే ఇవి ఫోటో ఫ్రేమ్స్, అది కూడా నార్మల్వి కాదు, ఇది ఫైవ్ డి అనమాట. అండ్ ఇక్కడ ఏం తెలుసా, స్లోగా రియల్ స్లోగా ఆ మౌత్ లోపల చేయి పెడితే టైగర్ మౌత్ లోపల, సో అక్కడ ఆ ఫీల్ కలుగుతుంది అనమాట. సో నిజంగా అలానే పెట్టాను, ఆ ఫీల్ కలిగింది, అందుకే నవ్వుతున్నాను అమ్మో అని. సో ఇది చిన్నదన్నమాట, అందులో ఇది చిన్న సైజు. అండ్ చూసారు కదా గ్యాలక్సీ రూఫ్స్, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోర్. అండ్ చూసారు కదా, ఇలానే మంచి మంచి షాప్స్ స్టోర్స్ అయితే ఉంటాయి. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఫుడ్ స్టాల్ అనమాట. సో ఏంటి తెలుసా, Afghanistan food stall, I mean fruits అనమాట. So taste So full dry fruits shop చూపిస్తా చూడండి. చూసారు కదా, బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి కుర్తాస్, గౌన్స్ అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే లైటింగ్స్ అన్నమాట, electronic divine lamps all in one. And one nought eight times అయితే చాంటింగ్ చేస్తుంది. అక్కడ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సరస్వతీదేవి ఉన్నారనుకో, ఆవిడ లైటింగ్తో పాటు ఆవిడ మంత్రాలు అయితే వస్తాయన్నమాట. అండ్ అలానే వినాయకుడు అయితే వినాయకుడు, లేదా శివుడు అయితే ఓం నమ శివాయ అలాగా అదంతా కలిపి అదే ఒకటి త్రీ థౌజండ్ అనమాట, ఆల్ ఇన్ వన్ ల్యాంప్ అది. అండ్ ఇక్కడ వచ్చేసి థౌజండ్ రూపీస్. చూసారు కదా, కుర్తాస్ అనమాట. అండ్ అలానే ఇంకా ఒక్కొక్కటి అలా నెమ్మదిగా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అలా చూస్తున్నా నేను, థౌజండ్ రూపీస్ అయినా వావ్ అని అంటున్నా. అదేనండి, ఏ డ్రెస్ కొన్నా ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇప్పుడు ఆవిడ వేసుకున్నారు కదా డ్రెస్, అలాంటిదే అనమాట ఈ డ్రెస్ కూడా. సో ఎంత అని అడిగితే త్రీ థౌజండ్ అంట. బాగుంది కదా.
అండ్ ఇది వచ్చేసి జైపూర్ కలెక్షన్స్, బాగున్నాయి డ్రెస్సెస్. అండ్ ఇది యూనిక్ లైఫ్ స్టైల్ అన్నమాట. సో మనకి అంత ఐడియా లేదు. ఇక్కడ వచ్చేసి actual price four nine five zero, but మనకి అక్కడ ఏదో ఉంది బోర్డు మీద. అండ్ ఇక్కడ వచ్చేసి ఎనీ టూ టూ థౌజండ్ మాత్రమే అంత. అండ్ వెనకాల board any two fifteen hundred మాత్రమే. అండ్ ఆల్సో ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుందన్నమాట. బాగుంది. వావ్, ఇది వచ్చేసి ప్లే డివైజెస్, బాగుంది కదా. సో ఇంకా అలా ఒక్కొక్కటి నెమ్మదిగా చూస్తున్నా. అండ్ ఇది నా ఫేవరెట్ సెక్షన్ దగ్గర అయితే వచ్చేసాను. పిల్లలకి బ్రెయిన్ షార్పెనింగ్ కోసం మంచి మంచి టాయ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలానే చూసారా, buy one get one free అన్నమాట. బాగుంది కదా ఐడియా.
వీళ్ళే మనకి కావాల్సింది మెటీరియల్ ఇస్తే, I mean వీళ్ళ దగ్గర ఉన్నాయి చూడండి. మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తే వాళ్ళే స్టిచ్ చేసేసి ఇంటికి డెలివర్ చేసి కూడా చేసేస్తారు.
అండ్ ఇక్కడ చూసారా, నాన్ స్టిక్కీ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నమాట, కిచెన్ ఐటమ్స్. అండ్ అలానే ఇక్కడ మంగళగిరి శారీస్ అంటారు కదా, సో అవన్నమాట ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి మసాజ్ చైర్. సో తెలుసు కదా, బాగుంది. ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఎక్కువ లేడీస్కి ఎక్కువ జ్యువెలరీ ఉంటుంది, కుర్తాస్ ఉంటాయి కదా. బట్ ఇక్కడ బోత్ ఈక్వల్గా మెన్స్కి కూడా ఎక్కువ నైట్ వేర్ అవనివ్వండి, మెన్స్ కుర్తాస్ అవనివ్వండి, మెన్స్కి కూడా ఉపయోగపడిన థింగ్స్ అయితే ఉన్నాయి, పర్స్ అలాగా. అండ్ అలానే ఇది కిచెన్ ఐటమ్స్. అండ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి మీకోసం నేను ప్రతి షాప్ దగ్గర పైన బోర్డు అయితే తీస్తున్నాను, ఓకేనా. అండ్ ఇక్కడ చూడండి భలే ఉందన్నమాట. కుకింగ్ వెంటనే ఏమంటారు, అదేలేండి ఏదో అంటారు, ఎస్ గుర్తొచ్చింది చెప్తా. అదేనండి ఇన్స్టెంట్ కుకింగ్ కిచెన్ ఐటెం అన్నమాట. సో మనకి కిచెన్కి సంబంధం అస్సలు లేదన్నమాట. సో అందుకే నేను అలా ఆలోచిస్తున్నా దాని పేరేంటి అని. కుక్కర్. అండ్ మ్యాట్ మీద ఏమైనా డస్ట్ పడినా, సోఫాస్ మీద ఏమైనా డస్ట్ పడినా ఈజీగా క్లీన్ చేసేస్తుంది అనమాట. అదంతా ఒక దగ్గర లాగేసుకుంటుంది. అండ్ ఇది వచ్చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో ఇంకా అలా బాగుంది, మంచి మంచి ఐటమ్స్, అందుకే చూస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి మాపింగ్ అన్నమాట. సో ఈజీగా, అయ్యయ్యో ఇది కాదు, మర్చిపోయి చెప్పేస్తున్నా. ఇది వచ్చేసి దండలు అండ్ ఇది మాపింగ్ అనమాట. టైల్స్ మాప్ చేస్తుంది, ఏ డస్ట్ ఉన్నా వెంటనే తీసేసుకుంటుంది. చూసారా, అదే చెప్తున్నారు అతను. సో మన వీవర్స్కి తెలుసుకుంటారు కదా మన వీవర్స్ అని చెప్పి సో చూపించమన్నాను, చూపిస్తున్నారు. అండ్ అలానే ఇంకా చూసారు కదా, ఇదిగోండి ఒక్కొక్క షాప్ దగ్గర ఒక్కొక్క స్పెషల్ అన్నమాట. ఇక్కడ ఐరన్ ప్యాన్ కదా అలాగా. అండ్ అలానే ఇక్కడ పాపడ్స్ అయితే ఉంటాయి. పాపడ్స్ అనే కాదు, జస్ట్ తినే ఐటమ్స్ మన భాషలో. సో అదనమాట. ఇంకెక్కడ చూసినా హ్యాండ్ మసాజర్ అన్నమాట. ఇది ఎక్కువ మసాజర్లే ఉన్నాయి రిలాక్స్ అవ్వడానికి కదా. అండ్ ఇవి వచ్చేసి స్వీట్స్ అన్నమాట. టేస్ట్ ఇచ్చారు, యా తిన్నాను, బాగుంది. సో చూసారు కదా, అదిగోండి చేయి ఖాళీ లేదన్నమాట తినడానికి. సో అదే దీని రేట్ వచ్చేసి three hundred to four hundred మధ్యలో ఎంతో చెప్పారు, మనకి ఐడియా లేదు. సంథింగ్ స్వీట్స్ అది. అండ్ ఇది ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నమాట, Punjabi papads. So two years back అయితే తిన్నాను ఇది, నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత నుంచి చూస్తున్నా ఎక్కడైనా ఉందేమో అని. సో ఇక్కడ ఉందన్నమాట ఫైనల్గా. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే ఇచ్చారు. చిల్లీది ఒకటి తిన్నాను, నార్మల్ది ఒకటి. పాపడ్స్ చాలా బాగున్నాయి. Four packets three hundred rupees అన్నమాట. సో ఒకవేళ ఒకటి అంటే ఎంత అవుతుంది అంటే, ఒకటైతే ఎంత అంటే హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఓకే అని అన్నాను. అంటే three four packets three hundred rupees తీసుకోవడమే better. So four packets three hundred అయితే ఒకటి సెవెంటీ ఫైవ్ పడతారు కదా. సో నార్మల్గా ఒకటే తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అన్నారు. అర్థమైందా? సో చూసారా, కేరళ హల్వా అన్నమాట ఇది.
అండ్ అలానే చూసారు కదా, ఇది చూసారా, డిస్కో చిక్కీ అంట, పేరు బాగుంది కదా. అండ్ టేస్ట్ కూడా ఇస్తున్నారు. నేనైతే జనాల మధ్యలో అయితే ఉన్నాను చూసారా, అసలు ప్లేస్ లేదన్నమాట, జనాల మధ్యలో ఉన్నా. అయ్యయ్యో, ఈ షాప్ నేమ్ వచ్చేసి నో ప్లేస్ అంట, బాగుంది. ఇప్పుడు నేను ప్లేస్ గురించే కదా మాట్లాడుతున్నా. ఇది వచ్చేసి దోమలు, I mean దోమలు అంటున్నాయి, బొద్దింకలు వచ్చిన వాటికి స్ప్రే అనమాట ఆ షాప్ నేము. అండ్ ఇది మ్యాజిక్ క్లాత్, ఏంటబ్బా భలే ఉంది. అయ్యయ్యో, ఇది వచ్చేసి కామెడీ అనమాట. సడన్గా ఒకేసారి వచ్చి షూ క్లీన్ చేస్తున్నారు ఒకేసారి. సో సడన్గా వచ్చారు, ఒకేసారి తుల్లి పడ్డాను. అది వచ్చేసి మ్యాజిక్ క్లాత్ అనమాట షూ పాలిష్కి. నిజంగానే బాగానే వచ్చింది. ఇక్కడ ఎనీ బుక్ వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట. సో ఇక్కడ నాలాగా నోవెల్స్, స్టోరీస్ రీడింగ్ చదువుతారు కదా, అదే మోరల్ స్టోరీస్ బుక్ చదువుతారు కదా, వారందరికీ any book two hundred rupees మాత్రమే. ఎక్కువ నోవెల్స్ ఉన్నట్టున్నాయి ఇక్కడ. సో ఇదంతే. సో ఇంకా బై బాయ్ చెప్పేస్తున్నా. సో ఎగ్జిబిషన్ అయితే ఇక్కడితో అయిపోయింది. So bye bye. ఇదండి ఈరోజు వ్లాగ్.
ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. So మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. ఇంకా part one చూడలేని వాళ్ళు వెంటనే చూసేయండి.
సో అంటిల్ then మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.